ఫ్యాబ్రిక్ కలెక్షన్ వచ్చేసి 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయింది, అంటే పర్ మీటర్లో 15 రూపీస్ అన్నట్టు. కూడా వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చేసారు, జరీ వీవింగ్ తో వచ్చేసింది. ఇది వచ్చేసి మన దగ్గరది బ్లాంకెట్ అన్నట్టు, బ్యూటిఫుల్ ప్రింట్ ఇచ్చేసారు, ప్రింటెడ్ వచ్చేసింది అన్నట్టు. నమస్తే అండి, నేను మీ Khushi, welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company అన్నట్టు. ఈ రోజు ఏంటి తెలుసా కలెక్షన్ లో మేము ఫ్యాబ్రిక్లలో కలెక్షన్ తెచ్చేసాం. మన దగ్గర ఫ్యాబ్రిక్ కలెక్షన్ వచ్చేసి 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయింది, అంటే పర్ మీటర్లో 15 రూపీస్ అన్నట్టు. అండ్ ఏంటి తెలుసా ఈరోజు చెప్పబోయేది కంటెంట్ అంటే వీడియోలో చెప్పబోయేది ఏంటిదంటే, ఇప్పుడు చాలా మంది చాలా కలెక్షన్స్ పెడతారన్నట్టు. అంటే చిన్నపిల్లలే ఫ్రాక్స్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అండ్ బాయ్స్ కూడా డ్రెస్సెస్ ఉంటాయి కదా, అంటే చిన్న పిల్లగాళ్ళవి అండ్ పెద్దోళ్ళవి కూడా ఉంటాయి కదా డ్రెస్సెస్ అయినా కానీ షర్ట్స్ అయినా ఏమైనా కానీ. అండ్ అమ్మాయిలే కూడా అంటే బార్బీ గౌన్స్ అయినా లేకపోతే బ్రైడల్ కలెక్షన్స్ అయినా కానీ, లేకపోతే 1 పీస్ 2 పీస్ 3 పీస్ అయినా కానీ, ప్లస్ ఏంటిదంటే లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, శారీస్ అయినా కానీ, ఇలాంటి చాలా మంది షాప్లో పెడతారన్నట్టు కలెక్షన్స్ వచ్చేసి. కానీ మనం అవి కలెక్షన్ కాకుండా వేరే కలెక్షన్ అంటే కొంచెం యూనిక్గా కలెక్షన్స్ పెట్టాలి అనుకుంటే మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి మీరు Aruna Textile Hub తోటి జాయిన్ అయ్యి మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసుకొని కలెక్షన్స్ అనేది మీ షాప్లో అయినా షోరూంలో అయినా కానీ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ వచ్చిందంటే, ఇందులో మీకు ఒకవేళ డైయింగ్ చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు, డిజిటల్ ప్రింట్లో చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు. అండ్ సిల్వర్ జరీ తోటి వీవింగ్ వచ్చేసింది, సీక్వెన్స్ వచ్చేసింది, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు అన్నట్టు. అండ్ ఇది కూడా వచ్చేసి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఇచ్చేసారు అన్నట్టు. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా బ్రాసో సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారండి. కంఫర్టబుల్ కూడా చాలా ఉంటారు అన్నట్టు. అంటే కోట్ సెట్స్ అయినా కానీ ఇలాంటివి మనం కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో జరీ వీవింగ్తో ప్లస్ ఇందులో అంటే మిర్రర్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ వచ్చేసింది, యూనిక్గా సీక్వెన్స్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. యూనిక్గా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇచ్చేసారు అన్నట్టు. ఇగో నెక్స్ట్ కూడా వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చేసారు, జరీ వీవింగ్ తో వచ్చేసింది. ఎంత బాగుంది అసలుకి డిజైన్ అయితే చాలా బాగుంది. అంటే మన కాడ ఎట్లా లెహెంగాస్ ఉంటాయి కదా, లెహెంగాస్ అంటే పట్టు చీరలైనా కానీ లేకపోతే పట్టు లంగాలైనా కానీ అలాంటి ఫ్యాబ్రిక్లో కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నట్టు. ప్లస్ ఏంటిది లంగా ఓణీలు, లంగా ఓణీలలో కూడా మీరు కలెక్షన్ అంటే అలా కస్టమైజ్ అనేది మన కాడ చేయించుకోవచ్చు అన్నట్టు. ప్లస్ కలర్ ఆప్షన్స్ మీకు కొన్ని చూపిస్తాను. కలర్ ఆప్షన్స్ చూడండి ఎన్ని గణం కలర్ ఆప్షన్స్ వచ్చేసాయి. అంటే ఇవే కాదు ఇంకా చాలా బోల్డాలు ఉన్నాయి, కానీ ఒక్కటే వీడియోలో మేము అన్ని గణం కలర్ ఆప్షన్స్ అనేది చూపించలేం కాబట్టి మేము మీకు ఇలా చెప్తున్నాం అన్నట్టు ఇన్ని కలర్ ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయని. అండ్ ఇలా మీకు ఫ్యాబ్రిక్ ఇస్తారు, ఇలా మీరు టచ్ చేసి ఫీల్ చేయొచ్చు ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుందని. చూసేస్తారు కదా కలర్స్. అండ్ ఇందులో మీ కలర్స్లలో కూడా చూస్తే నెంబర్స్ ఇచ్చేసారు అన్నట్టు. అంటే మీకు ఒకవేళ నచ్చితే కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వి మీరు ఏంటిదంటే WhatsApp చేయొచ్చు అన్నట్టు. ఫోటో అనేది WhatsApp చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్ సిల్క్లో వచ్చేసింది. అండ్ ప్రాపర్ హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. ఇప్పుడు శారీస్ ఉంటాయి కదా, పార్టీ వేర్ శారీస్, అలా మీరు కస్టమైజ్ చేయించుకోవాలంటే అలా కూడా చేయించుకోవచ్చు. అండ్ కలెక్షన్ చూడండి, ఇగో ఇవన్నీ కలెక్షన్స్ అనేది మన దగ్గర వచ్చేసాయి అన్నట్టు. కొన్ని నేను బ్లాంకెట్ చూపిస్తాను, బ్లాంకెట్ కలెక్షన్లో ఎలా వచ్చేసాయో అండ్ ఎలా యూనిక్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇగో చూడండి, ఇది వచ్చేసి మన దగ్గరది బ్లాంకెట్ అన్నట్టు. బ్యూటిఫుల్ ప్రింట్ ఇచ్చేసారు, ప్రింటెడ్ వచ్చేసింది అన్నట్టు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్లో ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే డిజైన్ నెంబర్ కనిపిస్తుంది చూడండి, ఇలా డిజైన్ నెంబర్ ఉంటుంది, ప్రతి ఒక్క డిజైన్కి ఉంటుంది. ప్లస్ మన ఆంధ్ర తెలంగాణలో కొన్ని కలెక్షన్స్ అనేది నడుస్తాయి, నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇగో చూడండి, ఇది వచ్చేసి ఇప్పుడు శారీస్ అనేది పట్టు శారీస్ ఉంటాయి కదా, సిల్క్ శారీస్ అయినా కానీ ఇగో చూడండి ఇలా డిజైన్స్ అనేది ఉంటాయి అన్నట్టు. ఇగో ఇలా డిజైన్స్ ఇచ్చేస్తారు. ఇందులో మీకు చూస్తే ప్రాపర్ జరీ వీవింగ్ వచ్చేసింది, బార్డర్ కూడా వచ్చేసింది కొంచెం ఇట్లా చూడండి. ఇగో ఎంత బాగున్నాయి కలెక్షన్స్. అండ్ కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. ఓన్లీ ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ ఇంకా ఇంకా డిజైన్స్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకా కొన్ని కలెక్షన్స్తో మళ్ళీ వచ్చేస్తాం అన్నట్టు. అండ్ కొన్ని ఏంటి తెలుసా, లెహెంగాస్ కలెక్షన్స్ ఉంటాయి కదా చూడండి, ఇవన్నీ వచ్చేసి లెహెంగాస్ అంటే ఇంత పెద్ద పెద్ద వాళ్ళు పెళ్ళిళ్ళల్లో వేర్ చేసుకుంటారు కదా, అంటే రిసెప్షన్లో ఇవన్నీ వచ్చేసి ఇగో ఇవి అన్నట్టు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ పెట్టాలి అనుకుంటే అలా కూడా పెట్టచ్చు. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలండి, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. టెన్షన్ లేకుండా వచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, కన్వర్జేషన్స్కి చాలా ఈజీగా ఉంటుంది. బిజినెస్ ఐడియాస్ కావాలంటే బిజినెస్ ఐడియాస్ కూడా మేము ఇస్తామన్నట్టు. ఇగో ఇవన్నీ వచ్చేసాయండి కలెక్షన్స్. చూసేసారు కదా ఎంత బాగున్నాయో. మరి ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.